పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కొమరాడ ఎంపీడీఓ కార్యాలయంలో గడిచిన మూడు రోజులుగా అనేక ఆరోపణలు కూడా వస్తున్న, పత్రికల ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్న పరిస్థితిని బట్టి వెంటనే సమీక్ష జరపాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ముఖ్యంగా కొమరాడ ఎంపీడీఓ తీరుపైన ఆ కింద స్థాయి సిబ్బంది కూడా నిన్న మన నిన్న అనగా సోమవారం కొమరాడ ఎంపీపీ చెట్టి శ్యామల మేడం గారికి కింద స్థాయి సిబ్బంది మా పైన దుర్భాషలాడుతున్నారని, మాకు ఇబ్బంది పెడుతున్నారని ఎంపీపీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఎంపీపీ గారు వెంటనే ఆయన్ని పిలిచి కొన్ని విషయాలు తెలియజేస్తూ, మా కొమరాడ మండలానికి ఎంపీ మా కొమరాడ మండలానికి మంచి పేరు ఉంది కాబట్టి ఈ కొమరాడ మండలాన్ని మీరు వీధులు పడే పేరుని పేరు లేకుండా వీధులు పడే కంటే మీరందరూ ఏమైనా లోపల ఉంటే అందరూ కూర్చొని సరిదిద్దుకోవాలి తప్ప ఇలాంటి ఇలాంటివి కింద స్థాయి సిబ్బంది పైన మీరు ఇలాగా అసభ్యంగా దుర్భాషలాడటం మంచిది కాదని చెప్పి హితబోధన తెలిసి చేశారు. అలాగే ఒక అడుగు ముందుకెళ్తే వైఎస్ఆర్ పార్టీ మండల కన్వీనర్ ద్వారపూడి జనార్దన్ గారు అయితే ఎంపీడీఓ తీరుపైన చాలా ఆగ్రహంతో ఇక్కడ పనిచేస్తే సక్రమంగా పనిచేయండి, లేకపోతే సెలవు పెట్టి వెళ్ళిపోండి అని చెప్తూ కూడా ఆగ్రహ ఆగ్రహంగా ఆయన పైన ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఇలాంటి సందర్భంలో అధికార పార్టీలో గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంపీడీఓ మంచి మార్కులు ఉన్నాయి. అయితే ప్రతిపక్షం వచ్చిన తర్వాత ఆయన పైన ఇలాగ వైఎస్ఆర్ పార్టీ నాయకులు అగ్ర ఆగ్రహంగా ఉండడానికి కారణాలు అనుమానాలు పోలేని అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా దీనికి సంబంధించి ఈరోజు కొమరాడ మండలంలో కొన్ని గిరిజన పంచాయతీలకు సంబంధించిన రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను సంబంధించిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంజూరు చేసిన నేపథ్యంలో ఆయా పంచాయతీల అభివృద్ధి పద అభివృద్ధికి సంబంధించిన నిధులు ఎవరైతే నిధులను అభివృద్ధి ఎవరైతే అభివృద్ధి సంబంధించిన నిధులు పని నిధులు పనిచేస్తారో, నిధులు ఖర్చు పెట్టే విధంగా పనిచేస్తారో ఆయన ఖాతాలోనికి డబ్బులు వెళ్ళాలి తప్ప అక్కడ డేటా ఎంట్రీ ఆపరేటరు ఖాతాలో సుమారు పదిహేను లక్షల వరకు వ్యక్తిగత ఖాతాలో జమ అయినట్లు ఈరోజు పత్రికలో వస్తున్న నేపథ్యంలో ఇలాగ ఆయన పైన అగ్రవేషం వేశారా లేకపోతే ఇంకేం జరుగుతుంది అనేది మాకు అనుమానం ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఎంపీ కొమరాడ ఎంపీడీఓ కార్యాలయంలో అక్కడ సిబ్బంది యువతల ఈ నిధులపైన ఎంపీడీఓ పైన మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. కాబట్టి వెంటనే పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఇక్కడ ఎంపీడీఓ ఆఫీసులో జరుగుతున్న సిబ్బంది తీరుపైన కానీ లేక నిధులపైన అలాగే ఆర్ పదిహేను ఆర్థిక సంఘం నిధులపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టి నిజ నిజాలు తేల్చాలని చెప్పి మేము ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ గారికి విన్నవించుకుంటున్నాం.